ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా ముందస్తుగా నెల్లూరు నగరంలోని బార్కాస్ సెంటర్లోని ఖాదర్ వలీ వారి నిషాన్ దర్గా వద్ద సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా సయ్యద్ షమీ మాట్లాడుతూ, ప్రపంచ మానవులందరూ సమానమని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి మహమ్మద్ ప్రవక్త అన్నారు. కుల మతాలకు అతీతంగా అందరూ ఐక్యంగా ఉండాలని, మానవత్వాన్ని ప్రపంచానికి తెలియజేసి అందరూ ఐక్యంగా ఉండాలని తెలిపారన్నారు. మిలాద్ నబీ సందర్భంగా బార్కాస్ సెంటర్లోని నిషాన్ దర్గా వద్ద అన్నదానం నిర్వహించిన పెద్దలు మున్వర్, జుబేర్లకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. నెల్లూరంటే మత సామరస్యానికి మారుపేరన్నారు. ఈ కార్యక్రమంలో సంగం షఫీ, షేక్ షబీర్, మున్వర్, జుబేదర్, రఫీబాయ్, సందానిబాయ్, జుబేర్ బాయ్, ఇలియాస్, మస్తాన్, సర్దార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి ప్రపంచ శాంతి ప్రదాత, ప్రవక్తలకు ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త గారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. చాలా సంతోషం, ఎందుకంటే గత 50 సంవత్సరాల నుంచి ఏదైతే ఈ బార్కాస్ సెంటర్ ఉందో, ఈ బార్కాస్ సెంటర్లో మంజూర్ భాయ్, అదేవిధంగా మున్వర్ భాయ్, రఫీ భాయ్, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జుబేర్ భాయ్, వీళ్ళందరూ కూడా, మన షబ్బీర్ భాయ్, వీళ్ళందరూ కూడా గత 50 సంవత్సరాల నుంచి మీలాదున్ నబీ సందర్భంగా, బారా రబీఉల్ సందర్భంగా పేదలకు అన్న ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. ఒక మనిషి ఆకలితో ఉంటే అతనికి కడుపు నిండుగా అన్నం తినిపిస్తే ఎంత పుణ్యం వస్తుందో ప్రతి ధర్మం, ప్రతి శాస్త్రం చెప్పి ఉంది.
దప్పికగా ఉన్న వాడికి నీళ్లు ఇవ్వడం, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం ఇవ్వడం, అదేవిధంగా కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవడాన్ని మానవత్వం అంటారు. మానవత్వాన్ని ప్రపంచానికి తెలియజేసి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలా, అందులో మేము ఉండాలని చెప్పి మా ప్రవక్త గారు చెప్పిన సూక్తులను తూచా తప్పకుండా ఆచరిస్తున్న వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నా. భారతదేశం అనేది ఒక సెక్యులర్ దేశం. ఆకలికి కులం మతం ఉండదు, కష్టానికి కులం మతం ఉండదు. కష్టం అనేది ఎవరి మీద కూడా రావచ్చు. ఆకలి అనేది యూనివర్సల్, ప్రతి ఒక్కరికి ఆకలి వస్తుంది. చూడండి, ఒక పేదోడు సంతోషంగా అక్కడ చూడండి, కెమెరాలు అటు తిప్పండి ఒకసారి. ప్రతి చూడండి, ఒకసారి అతనికి షాట్ ఒకటి తీసుకోండి. చూడండి, ఆకలి అనేది ఎవరికి యూనివర్సల్. అది కోటీశ్వరి కూడా ఆకలే, పేదోడు కూడా ఆకలే. కానీ పేదోడు కడుపు నిండుగా అన్నం తిన్నప్పుడు ఆ కళ్ళలో వచ్చే సంతోషం, వాళ్ళ కడుపు నిండుగా తింటున్నప్పుడు వచ్చే ఆ తృప్తి మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకున్నా రాదు. డబ్బులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు. కానీ ఒక మధ్య తరగతి కుటుంబాలకు చెందిన ఈ వ్యక్తులు వాళ్ళు సంపాదించే సంపాదనలో కొంత భాగాన్ని తీసి ఈ బారా రబీఉల్ అవ్వల్ మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా పురస్కరించుకొని మీలాదున్నబి సందర్భంగా ఈ నిషాన్ ముబారక్ దగ్గర వాళ్ళు చేసే సేవా కార్యక్రమాన్ని నిజంగా మనం అందరం కూడా అభినందించాలా. అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఆ సర్వేశ్వరుడి సంతానం అనే భావనతో, ఆ మొదటి జంట అయిన ఆదం హవా సంతానం అనే భావనతో కలిసి జీవించినప్పుడే మా దేశం కూడా ముందుకు వెళ్తది, మా దేశం కూడా సస్యశ్యామలంగా ఉంటది. ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే మన నెల్లూరు పట్టణంలో ఎక్కడ కూడా వినాయక చవితి పక్కనే మా హిందూ సోదరులు వినాయక చవితి చేశారు, ఇక్కడ మా సోదరులు అన్నదానం చేస్తున్నారు. అంటే చూడండి, సర్వమత సమానత్వం అనేది ఏ విధంగా ఉంటది అనేది. అదే మా సింహపురి గడ్డ యొక్క గొప్పతనం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వీళ్ళకందరూ కూడా ఇంకొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అల్లా సుబానా తాలా మొహమ్మద్ ప్రవక్త గారి చల్లని ఆశీస్సులు దీవెనలు మా అందరి మీద ఉండాలా. మా నెల్లూరు, మా ఆంధ్ర రాష్ట్రం, మా భారతదేశం సస్యశ్యామలంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.
ఈరోజు హజరత్ మొహమ్మదుల వారు అంతిమ జగత్ ప్రవక్త మొహమ్మదుల వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఖాదర్ వలీ నిషాన్ దగ్గర బార్కాస్ సెంటర్ నందు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క జన్మదినానికి సూచన ఏమనగా, ప్రపంచంలో ఉండే మానవులందరూ శాంతితో సుఖాలతో అందరూ బాగుండాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో, ఒక మంచి తలవంపుతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ప్రపంచంలో ఉండే మానవులందరికీ కూడా ప్రవక్త ముహమ్మదుల వారి యొక్క ఒకే ఒక సందేశం, మన మానవులందరూ కూడా ఒక జాతికి సంబంధించిన వాళ్ళు, ఆదాము సంతతి వాళ్ళు. వాళ్ళు ఈరోజు ఎక్కడుండినా, ఏ ప్రాంతం వారైనా, ఏ దేశం వారైనా మన తల్లి తండ్రి ఒక్కరే. మనకి మార్గదర్శనం ముహమ్మదుల వారు జగత్ ప్రవక్త. ఆయన చూపించిన బాటలోనే విజయం ఉంది, మోక్షం ఉంది, ప్రపంచ శాంతి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ చేయటం చాలా గర్వకారణంగా ఉంది. ఇక్కడ స్థానికంగా ఈ యొక్క నగరంలోని ప్రముఖులు, ముస్లిం నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు విజయవంతమైంది. మాకు ముఖ్యంగా ఒక సంతోషం, ప్రవక్త గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పేదలకు అన్నదానం కార్యక్రమం చేయటం అనేది చాలా గొప్ప విషయం. అన్ని దానాల్లో అన్నదానం అనేది చాలా గొప్పది. పేదవారికి, అందరికి పేదలకి ఒక పట్టెడన్నం ఈరోజు మేము చేసి మన మంజూరు భాయ్ ఇక్కడ స్థానికంగా ఆయన ఆధ్వర్యంలో ఆయన ఈ కార్యక్రమాన్ని అన్నిటికి కూడా ఆయన ముందుండి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆయన ఆహ్వానాన్ని మేము అంగీకరించి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.